హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి నేను చెప్పాను కదా, యామిని తన ఫ్యామిలీతో చాలా డ్రామా నడిపిస్తుందని. అది ఇవాళ చాలా అంటే చాలా ట్విస్టులు ఉంటాయి సీరియల్లో. సీరియల్లోకి వెళ్ళిపోదాం రండి. అయితే యామిని హాస్పిటల్కి తన డాడీని జాయిన్ చేస్తారు కదా, ఇక వాళ్ళ డాడీ ఎంత జీవిస్తేస్తాడంటే అంత జీవిస్తాడు. చూద్దాం. బాబు రాజ్, నిన్ను యామినిని ఒకటి చేయాలనేదే కోరిక బాబు. అసలు మీ అమ్మ నాన్నలు కూడా మీ ఇద్దరికి పెళ్లి చేయాలని చిన్నప్పటి నుంచి ఎన్నో కలలు కన్నాం. కానీ మీ అమ్మ నాన్న నీ చిన్న వయసులోనే చనిపోయారు. ఆ బాధ్యత నాకు అప్పగించారు. ఇప్పుడేమో నేను కూడా చనిపోతే మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేసే అదృష్టం నాకు లేకుండా పోతుంది. నీ పిల్లను పిల్లను ఎత్తుకోకుండానే పోతానని భయం వేస్తుంది రామ్. నువ్వు ఎలాగైనా యామినిని పెళ్లి చేసుకో అనేసి అంటాడు. అప్పుడు యామిని తల్లి ఇలా అంటుంది, మీరెందుకండి అల్లుడు గారిని ఎంత బతిమలాడుతున్నారు? తనకి మాత్రం తెలియదా యామినిని పెళ్లి చేసుకోవాలని? వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒకరి కోసం ఒకరు పుట్టారని అందరికీ తెలుసు కదండి. మళ్ళీ మీరెందుకు బాగోపోయినా ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాడు? అల్లుడు గారు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఏం రామ్, ఒప్పుకోవా అని అంటాడు. ఇక రాజ్ ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు వాళ్ళ ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారని. అసలు రాజుకైతే అసలు ఏమీ అర్థం కాదు, అక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనే షాక్లో అలా నుంచొని చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు యామిని ఇలా అంటుంది, లేదు డాడీ, నువ్వు రామ్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. ఇప్పుడు కావాలంటే చెప్పు, ఇప్పుడే నా మెల్లో తాళి కట్టేస్తాడు రామ్, ఏం బావా అంటుంది. అప్పుడు రాజ్ ఇలా చూస్తాడు, అదే ఏకంగా ఇప్పుడే పెళ్లి చేసుకోమంటుంది అనే విధంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు యామిని తండ్రి ఇలా అంటాడు, లేదమ్మా, ఇక్కడ కాదు పెళ్ళి, మీ పెళ్ళి రంగరంగ వైభవంగా చేయాలి, నేను కన్నుల పండుగగా చేయాలి, అప్పుడే నా మనసు చాలా ఆనందంగా ఉంటుంది అని అంటాడు. అప్పుడు యామిని ఇలా అంటుంది, సరే డాడీ, నువ్వు ఎలా అంటే అలా చేద్దాం. బావ ఏమైనా కాదంటాడా? బావకి నేనంటే చాలా ఇష్టం, బావకి నేనంటే ప్రాణం, బావ నాకంటే నాకు ప్రాణం, ఆ విషయం బావకు కూడా తెలుసు. మీరు don't worry daddy, మీరు ఇబ్బంది పడవద్దు అని అంటుంది. సరేనమ్మా అనేసి అంటారు. మళ్ళీ యామిని తల్లి ఇలా అంటుంది, మీ ఇద్దరి పెళ్లి గురించి మీరు ఆలోచించ అన్నీ నేను దగ్గరుండి చూసుకుంటాను కదా, మీరు రిలాక్స్ అవ్వండి, నేను వాళ్ళిద్దరి గురించి నేను ఆలోచిస్తాను, సరేనా అని అంటుంది. ఈ లోపల నర్సు వచ్చి మీరు పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు, బయటకు వెళ్ళండి వెళ్ళండి అని చెప్తుందనమాట. అప్పుడు రామ్ ఓకే నేను వెళ్తాను అంకుల్, బయట ఉంటాను అనేసి రామ్ బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడు యామిని వాళ్ళ డాడీతో, అబ్బా ఏమైనా యాక్టింగ్ చేసావా డాడీ, అసలు ఇంత యాక్టింగ్కి రామ్ అట్లా ఒప్పుకుంటాడనే అనుకోలేదు డాడీ, చాలా గ్రేట్ డాడీ నువ్వు, చాలా చాలా గ్రేట్ డాడీ అంటూ దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టి హగ్ చేసుకుంటుంది. మంచం మీద ఉంటాడు కదా వాళ్ళ డాడీ. అప్పుడు వాళ్ళ మమ్మీ కూడా ఇలా అంటుంది, అవునమ్మా డాడీ అసలు ఏం ఫీల్ అవుతున్నారు, ఏం నటిస్తున్నారు, అసలు అంత బాగా మీరు నటిస్తారని కూడా నేను అనుకోలేదు. రామ్ అయితే ఏం చెప్పాలో తెలియక పెళ్ళికి ఎస్ చెప్పేశాడు, అబ్బా చాలా గ్రేట్ అండి మీరు అని అంటుంది. అప్పటికి కూడా తను ఏదో ఆయనకి స్ట్రోక్ వచ్చింది కదా, ఆ స్ట్రోక్ మీద అలా పడుకున్నట్టుగా మీరు ఇంకా ఎందుకు నటిస్తున్నారండి, బయటికి రండి, మీకు నిజంగా ఆ స్ట్రోక్ ఏం రాలేదు కదా అని అంటుంది. లేదు నేను ఎందుకో రాముని చాలా కష్టపెడుతున్నాను అని అంటాడు. ఏమైంది డాడ్, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఆయన బావ గతం మర్చిపోయాడనే కదా ఇప్పుడు మనం నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నా, బావ కూడా ఒప్పుకున్నాడుగా, మళ్ళీ మీరేంటి ఇలా అంటున్నారు అని అంటుంది. అప్పుడు యామిని తండ్రి ఇలా అంటాడు, తనని మోసం చేస్తున్నావమ్మా, మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాడు, తర్వాత రేపు నాకు ఇలా హార్ట్ స్ట్రోక్ రాలేదని నిజం తెలిసిందనుకో మళ్ళీ నీ జీవితం ఎక్కడ ఇబ్బంది పాలవుద్దని భయంగా ఉంది తల్లి అని అంటాడు. అప్పుడు యామిని ఇలా అంటుంది, లేదు డాడీ మీరు అలాంటి ఏం భయపడద్దు, అలాంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే బావే నా సర్వస్వం, రాజుని పెళ్లి చేసుకుంటానికి ఎన్ని విధాలు ప్రయత్నించానో అది మీకు కూడా తెలుసు, ఇప్పుడు రాజు కూడా ఒప్పుకున్న తర్వాత మీరు ఎందుకు డాడీ ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది. అప్పుడు తల్లి ఇలా అంటుంది, ఏంటండి మీరు మన బిడ్డ జీవితం గురించి ఆలోచించకుండా ఏదో ఆలోచిస్తున్నారు అని అంటుంది. లేదు, ఎందుకంటే కావ్య రాజు భార్య, మనం చూసాం తను ఎంత పద్ధతిగా దాయకంగా ఉందో, అలాంటప్పుడు మళ్ళీ మన బిడ్డనిచ్చి తన జీవితం నాశనం చేయట్లేదా, తనకు మళ్ళీ గతం గుర్తొచ్చి నాకు ముందే పెళ్ళయింది అవన్నీ తెలుసుకుంటే రాజు మన బేబీ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నాను అని అంటాడు. అప్పుడు యామిని ఇలా అంటుంది, డాడీ మీరు మరీ ఓవర్ థింక్ చేస్తున్నారు, మీరు అలా చేయొద్దు, నేను ఎన్ని కష్టాలు వచ్చినా నేను చూసుకుంటా అని చెప్తున్నాను కదా, ఇప్పుడు వరకే తీసుకొచ్చిన దాన్ని ఇక జీవితంలో ఇంకెన్నైనా అబద్ధాలు ఆడి నా భావన నేను దక్కించుకుంటాను, It's my promise daddy అంటుంది. సరేనమ్మా నీ ఇష్టం అని అంటుంది. అప్పుడు యామిని తల్లి ఎలా అంటుంది, రామ్ పెళ్ళికి ఒప్పుకున్నాడని నువ్వు రిలాక్స్ అవ్వకూడదు బేబీ, వెళ్ళి రాముని వెంటాడాలి, వెళ్ళు, నేను మీ డాడీ సంగతి చూసుకుంటాను, నువ్వు వెళ్ళి రామ్ సంగతి చూసుకో వెళ్ళు అంటుంది. సరే daddy, bye daddy, bye mummy అంటూ బయటికి వెళ్ళిపోతుంది యామిని. ఈలోపు అప్పు కావ్య హాస్పిటల్కి వస్తారనమాట, రామ్ ఉన్న హాస్పిటల్కి. అక్క ఈ హాస్పిటలేనా అంటుంది అప్పు. అవును అప్పు, నేను 2 సార్లు వచ్చాను కదా ఈ హాస్పిటలేనే. ఆ డాక్టర్ ఉంటాడు, ఆడు ఏడ సచ్చాడో ఏమో, ఆడు ఎలాంటోడో మనకేం తెలుసు, వాడి దగ్గర నిజం ఎలా రాబట్టాలో తెలియట్లేదా అంటుంది కావ్య. అప్పు ఇలా అంటుంది, నేను ఇంటికాడ నీకు ప్లాన్ చెప్పాను కదా అక్క, ఆ ప్లాన్ని ఫాలో అయిపోదాం అనేసి అంటుంది. సరే అప్పు, కానీ ఈ డాక్టర్ ఏడ చచ్చాడో మనకి ఎలా తెలుస్తుంది, ఈడు ఏ మూల ఉన్నాడో ఎక్కడున్నాడో పద వెతుకుదాం అంటూ వెతుకుతాకి వెళ్తారు అప్పు కావ్య. ఈ లోపల డాక్టర్ గారు నర్సుతో పులిహోర కలుపుతూ ఉంటాడనమాట. ఆ పులిహోర కలుపుతూ తను అంటుంది, నర్సుతో పులిహోర కలుపుతాడు కదా, ఆడు బుగ్గలు గిల్లుతూ చెయ్యి నిమిత్తం చేస్తారు. అప్పుడు ఆ నర్సు ఇలా అంటుంది డాక్టర్తో, నన్ను హెడ్ నర్సుని చేస్తానన్నారు కానీ ఇప్పటికొచ్చి చేయలేదు, నా బుగ్గలు మాత్రం బాగా గిల్లుతూ కూర్చుంటారు మీరు. అబ్బా మనం ఇలాంటి ఫీలింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ నువ్వు ఆ డ్యూటీ కూడా ఎందుకు చెప్పు, ఇలా చెప్పుకుంటూ పోతేనే నా బుగ్గలు కందిపోతున్నాయి అంటుంది నర్సు. సరేలే నేను చూసుకుంటాలే అని అంటాడు. మళ్ళీ నర్సు అంటుంది, ఇలా కలిపేయడమేనా, ఇంకా నన్ను ఏమైనా హెడ్ నర్సుని చేసే ప్రయత్నం ఏమైనా ఉందా, ఈ లోపల మీ ఆవిడ తెలుస్తుంది, అప్పుడు మీకు పులిహోర అయిపోతుంది అంటుంది నర్సు. అబ్బా మంచి ఫీలింగ్లో ఉండగా మళ్ళీ నా భార్య కూడా ఎందుకు చెప్పు నీకు అనేసి అంటుంది. ఈ లోపల అప్పు వీళ్ళిద్దరు పులిహోరలు చూస్తారు కదా, టక్కని తలుపు తీసి డాక్టర్ గారు అనేసి వెళ్తారు. వెళ్ళేటప్పటికి డాక్టర్ గారు నర్సుతో ఇలా అంటాడు, పేషెంట్లని ప్రేమతో ట్రీట్ చేయాలి, అంతేగాని ఇలా కాదు, వెళ్ళి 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 పేషెంట్లు మంచిగా చూసుకో అంటూ నర్సును వెళ్ళిపోమంటాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మీరెవరు, అసలు మీకు మేనర్స్ ఉందా, తలుపు తోసుకొని వచ్చేసారేంటి అని అడుగుతాడు. అప్పుడు అప్పు ఇలా అంటుంది, మీరు ఈ పనిలో ఉంటారని మాకు తెలియక తలుపు తోసుకొని వచ్చాం, సారీ డాక్టర్ అంటుంది అప్పు. కావ్య ఎలా మాట్లాడుతుంది, మీరు ఒక పేషెంట్ని ట్రీట్ చేస్తున్నారు కదా, అదే రాజ్ అంటే, రాజా రాజు ఎవడు నాకు తెలియదు అంటారు. రాజు కాదులేండి, రామ్ అనే పేషెంట్ గతం మర్చిపోయాడని కోమాలో ఉన్నాడని చెప్పారు కదా అంట.
ఏమో వాళ్ళెవరో నాకు తెలియదు అంటూ తలబడుతూ ఉంటాడు. అప్పుడు అప్పు ఇలా అంటుంది, మీరు ఇక్కడ కలిపే పులిహోరన్నీ ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టాను, ఆ మొత్తం రికార్డ్ అయ్యి నా ఫోన్లోకి వచ్చినాయి అని అంటాడు. అంటుంది అప్పు. అప్పుడు డాక్టర్ వణికిపోయి ఏంటి మేడం అనేసి అంటాడు. అవును, నువ్వు కలిపే పులిహోర మొత్తం నా ఫోన్లో రికార్డ్ అయ్యి ఉంది అని అంటుంది. అప్పుడు భయపడతాడు డాక్టర్. ఎమ్మటే వెళ్ళి తలుపేస్తాడు. కావ్య అంటుంది, ఏం చేస్తున్నాడే వీడు, తలుపు ఎందుకు వేస్తున్నాడు అంటే, వెయిట్ చేయక్క అంటుంది అప్పు. ఈ లోపల డాక్టర్ గారు తలుపేసి వచ్చి అప్పు కాలు మీద పడతాడు. మేడం ఈ విషయం మా ఆవిడకి చెప్పొద్దు, ఈ డాక్టర్ చేసింది మా మామగారు, హాస్పిటల్ ఇచ్చింది మా మామగారు, ఇవన్నీ తెలిస్తే నా భార్య నన్ను వదిలేస్తుంది, ఇవన్నీ నా దగ్గర నుంచి పోతాయి మేడం అంటే, సరే మేము చెప్పినట్టుగా చేస్తే నీ జాబ్ ఎక్కడికి పోదులే అంటే, అప్పుడు కావ్య అడుగుతుంది అనమాట, ఆ రామ్ 6 నెలలుగా కోమాలో ఉన్నాడంటే, లేదు మేడం 6 రోజుల క్రితమే జాయిన్ అయ్యాడు అంటాడు. మరి మీరు 6 నెలలు అన్నారు కంటే, అదంతా యామిని మేడం నడిపిస్తున్న డ్రామా, ఎందుకంటే నా భార్యని నా పిల్లల్ని ఏదైనా చేస్తానని భయపెట్టింది, అందుకని నేను ఇలా చేయవలసి వచ్చింది మేడం అని అంటుంది. ఆయనకి గతం మాత్రం మర్చిపోయాడు మేడం, గతం గుర్తు చేస్తే మళ్ళీ కోమాలోకి వెళ్ళే పరిస్థితి ఉంది అంతే, అతనికి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఆ గతం ఒకటి మర్చిపోయాడు అంటుంది. సరే అనేసి కావ్య ఇక తలుపు తీసుకుంటూ వెళ్ళి విఘ్నేశ్వరుడు ఉంటాడు కదా, అక్కడ దండం పెట్టుకుంటూ, నా భర్తను మళ్ళీ నాకు తిరిగి ఇచ్చినందుకు చాలా thanks Ganapayya, నా భర్త నా కోసమే బ్రతికాడని నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అని అంటుంది. ఈ లోపలే రాజ్ అలా పక్కకి వస్తాడనమాట. అప్పుడు యామిని కూడా గట్టిగా పరిగెట్టుకుని వచ్చి రాజును వాటేసుకుంటుందన్నమాట. నన్ను పెళ్లి చేసుకుంటాక ఒప్పుకున్నందుకు చాలా అంటే చాలా thanks బావా అంటుంది. నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.